తెలుసు కదా. అవి లెక్క ఎంత తీసుకున్నాను, ఎంత తీసుకున్నావు? ఒకటేనా? ఒకదానికి వస్తుంది కాదు కదా.
బాటిల్ ఎవరు పగలగొట్టింది? నాకు తెలుసు లస్తా, బాటిల్ ఎవరు పగలగొట్టినారా అమ్మమ్మ చెప్తానులే.
ఆ పాప నువ్వే పగలగొట్టింది.
ఏమని ఆడ మెటికల మీద కొట్టినావంటనే బాటలు దమా దమా అని ఐస్ బయటికి రాలని.
మెటికల మీద పగలగొట్టింది ఆ పాప.
ఆ.
బా,
స్కూల్ బ్యాగ్లో ఆడ కార్లేదు వాటర్ ఏడా?
అది ఇంట్లో గడ్డగట్టిండేది. అదే
ఇంట్లో కదా పెట్టింది బాటిల్ అది.
ఇంట్లో పెట్టింది. ఎతకొచ్చి ఆడ ఆడ ఎతకొచ్చి పగలగొట్టింది ఇది మెటికల మీద.
మళ్ళీ ఏట పగిలిపోయింది? నువ్వు ఇప్పుడు దమా దమా అని కొట్టినావు కదా. ఆ?
కొట్టింది మెటికల మీద.
నేను పగలు కొట్టినానా బాటలు? మరి ఇంతసేపు అమ్మమ్మ ఎవరి మీద చెప్తాండేది?
ఆ పాపే పగలగొట్టింది.
నువ్వే కదా పగలగొట్టిండేది, మళ్ళీ అమ్మమ్మ ఏం కొడుతున్నావు?
నువ్వే పగలగొట్టింది.
ఆ?
రాయి ఎత్తుందట, రాయి తేపు. మీ నాయన, మీ నాయన బాబు, మా నాయన పంపిస్తాడు.
తగిలిందనుకో. తగులుతుంది.
మళ్ళీ ఉన్నాయి బాబు.
నువ్వే పగలగొట్టి మళ్ళీ అమ్మమ్మని కొట్టచ్చు నువ్వు.
మెటికల మీద పగలగొట్టింది.
ఏ తగులుతాయి పాపము.
కట్టెత్తర పైస్తా
కట్టండి దాపేస్తా,
ఇస్తా, కట్టి ఇస్తా.
కట్టండి దాపు.
మళ్ళీ
ఆ?
బిర్ర గాలిలేమ్మా, అన్నీ పగల కొట్టుకొచ్చినావని
బాటలు బిర్రా పెడతానేమి నువ్వు కింద గోడకేసి కొట్టింటే పగిలిపోయిండేది బాటల్లో.
ఆడపోయి కొట్టింది మెటికల కాడ.
ఇప్పుడు క్యాప్ ఎట్లా పగిలిపోయింది బాటల్ది? క్యాప్ ఎట్లా పగిలిపోయింది? అమ్మమ్మ నీ మీదే చెప్తుంది. ఆ.
నువ్వే పగలగొట్టింది మెటికలకేసి. ఇప్పుడు చూడ, ఇప్పుడు చూతువా? ఇప్పుడు ఎవరు పగలగొట్టింది? ఇప్పుడు ఎవరు వేసింది? ఇప్పుడు ఎవరు వేసింది? నువ్వు కదా వేసింది. నువ్వు కదా వేసింది. ఇప్పుడు పగలగొట్టేసి అత్తి తెంగుతుంది. ఏముండవు చూడు, కరిమాగం పెట్టుకొని. ఏ బే
ఏ బ ఏ బ
వేసి మెటికలు కొట్టింది.
బాటలు ఎట్లా ఇస్తున్నావు చూడు, అది పగిలిపోయింటే ఈ బాటలు కూడా.
ఇద్ద పగలగొట్టింది కూడా.
ఏ బ
అది పైన
అన్నీ పగలగొట్టింది ఆ పాపే.
అబ్బా అబ్బా
అది పగలగొట్టిన వాళ్ళు వస్తా.
వీడే బాబు, వీడే
ఆ పాపే పగలగొట్టింది.
వీడే బాబు.